చెల్లించాలి. మిషన్ భగీరథలో పనిచేస్తున్న కార్మికులకు ఏడు నెలల పెండింగ్ జీతాలు వెంటనే. మిషన్ భగీరథ కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి నశించాలి. మిషన్ భగీరథ కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి స్పందించాలి. మిషన్ భగీరథ కార్మికులకు జీతాల జీతాలు ఇవ్వడం ఇచ్చే విషయంలో మిషన్ భగీరథ అధికారులు వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం మిషన్ భగీరథ కార్మికుల
ఐక్యత. చెల్లించాలి మా జీతాలు మాకు వెంటనే. పోరాటం జీతాలు చెల్లించేంత వరకు, పోరాటం జీతాలు చెల్లించేంత వరకు.
ఇవ్వండి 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 నా పేరు పి ఆంజనేయులు, ఏఐటీయూసీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుని, మిషన్ భగీరథ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుని. ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలో మిషన్ భగీరథ కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. దాదాపుగా ఏడు నెలల నుంచి సరైన జీతాలు లేవు. సరైన జీతాలు లేకుండా వెట్టి చాకరీ చేస్తున్నారు మిషన్ భగీరథ కార్మికుల్ని. అసలు మిషన్ భగీరథలో పనిచేస్తున్న కార్మికులకు కార్మిక చట్టం వర్తిస్తుందా లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే జిల్లా లేదంటే మిషన్ భగీరథ అధికారులు కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. మిషన్ భగీరథలో పనిచేస్తున్న అధికారులు ఆ యజమానులకు అంటే కాంట్రాక్టర్లకు తొత్తులుగా మారుతున్న వైనము స్పష్టంగా కనిపిస్తుందని కోడే కూస్తుంది. ఇక్కడ ఎవరో కొంతమంది అజమాయి చేసి ఈ కార్మికుల్ని మొత్తం కూడా తమ స్వప్రయోజనాలకి వాడుకుంటున్న సందర్భం స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఎంత పని చేసినా ఎంత కష్టపని ఎంత కష్టపడినా సరైన వేతనాలు లేక దాదాపు కుటుంబాలు పోషించుకోలేక అనేక తీవ్రమైన ఇబ్బందులతోటి సంక్షోభంతో కార్మికులు నెట్టుకొట్ట నెట్టుకొస్తా ఉన్నారు. ఇంత కష్టపడి తాగు నీటిని గ్రామీణ ప్రాంతాలకు సరఫరా చేస్తున్నటువంటి ఈ కార్మికుల పట్ల ఈ ఈ మిషన్ భగీరథ అధికారులు కానీ లేదంటే అట్లాగే మిషన్ భగీరథ కాంట్రాక్టర్లు చాలా తీవ్ర నిర్లక్ష్యము దోపిడీ చేస్తూ ఉన్నారు. అంటే ప్రజలందరికీ కూడా తాగునీటిని అందించే మిషన్ భగీరథ కార్మికులకు జీతాలు లేకుంటే వాళ్ళు ఏ విధంగా సేవ చేస్తారు? మరి ఇది కనీసం ఇంకిత జ్ఞానము ఈ అధికారులకు కానీ ఈ కాంట్రాక్టర్లకు కానీ లేదంటే మరి ఎంత అదే శక్తి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి అందుకనే ఐహెచ్పి కావచ్చు, మెగా కావచ్చు, ఇక అనేక కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళ మీద వీళ్ళ వెట్టి చాకిరిలాగా వీళ్ళని చేయించుకొని వీళ్ళ పైన డబ్బులు కోటల్లో దండుకోవడం, ఒక రకం చెప్పాలంటే దీన్ని దండుకోవడం అంటారు. దీనికి చట్టబద్ధత లేకుండా వాళ్ళకి కనీసము వాళ్ళకి సంఘం పెట్టుకోనిక మాట్లాడడానికి హక్కు లేకుండా ఈరోజు వాళ్ళ వాళ్ళ గొంతులు కూడా నొక్కుతున్న సందర్భం కనిపిస్తా ఉంది. అందుకనే ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వమైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, సంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, ముఖ్యంగా ఇలాంటి మిషన్ భగీరథలో దాదాపు ఏళ్ల తరబడి పనిచేస్తా ఉన్నారు. రెండు వేల పదహారు పదిహేడు నుంచి పనిచేస్తున్న మిషన్ భరిత కార్మికులకు కనీసం హక్కులు లేవు, స్వేచ్ఛ లేదు, వేతనాలు లేవు, కనీసం ఉద్యోగ భద్రత లేదు. వాళ్ళకు ఈఎస్ఐ కార్డులు కూడా సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు, గుర్తింపు కార్డులు కూడా ఇయ్యని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి జిల్లాలో ఉంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా అధికార యాంత్రాంగము ఇలా పెండింగ్ జీతాలు లేకుండా వాళ్ళ కడుపు కొడుతున్నటువంటి అధికారులపైన, కాంట్రాక్టర్లపైన చర్యలు తీసుకొని తక్షణమే ఒకవేళ బడ్జెట్ రిలీజ్ చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే బడ్జెట్ రిలీజ్ చేసి మిషన్ భగీరథ కార్మికులకు ఏడు నెలల పెండింగ్ జీతాల్ని ఇవ్వాలి. అట్లాగే వాళ్ళకు కార్మిక చట్టం ప్రకారం ఏవైతే వర్తించాలో వాటినన్నింటినీ కూడా తక్షణమే వర్తించాలి. వాళ్ళు మాట్లాడడానికి, సంఘం పెట్టుకోవడానికి కూడా అవకాశాలు లేకుండా చేసే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రోజు కార్మికులందరూ కలిసి పెద్ద ఎత్తున మాకు జీతాలు లేవు, మేము రోడ్డున పడతా ఉన్నాము, అనేక ప్రాంతాల్లో కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోయిన సందర్భం ఉంది. మాకు జీతాలు లేవు, మాకు ఉద్యోగ భద్రత లేదు, ఇంటికాడ మా భార్య పిల్లలు మరి కొడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి సూసైడ్ చేసుకుంటే కూడా వాళ్ళకి నష్ట పరిహారం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఆ మిషన్ భగీరథ కాంట్రాక్టర్లు అధికారులు ఉన్నారంటే ఎంత సిగ్గుచేటో. అందుకని రాష్ట్ర ప్రభుత్వం మేల్కొనాలి, మన జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించాలి. ఎక్కడికక్కడ ఈ కాంట్రాక్టర్లు మొత్తం దోపిడీ చేస్తా ఉన్నారు, కార్మికులు వెట్టి చాకరీ చేస్తున్నారు. ఈ వెట్టి చాకరీ ఓలా కార్మికులకు న్యాయం జరగాల. మేమేమో గొంతమ్మ కోరికలు కోరడం లేదు, న్యాయబద్ధంగా కార్మికులకు చెల్లించాల్సిన వేతనాలు చెల్లించమంటున్నాము, అరవై జీవో ప్రకారం చెల్లించమంటున్నాము, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చెల్లించమంటున్నాము. ఇవన్నీ చెల్లించకుండా కాలయాపన చేసి కాంట్రాక్టర్లు మరి దోపిడీ చేస్తే ఇది సహించరాని నేరము. మరి ఇంతకు ప్రభుత్వాలు ఉన్నాయా లేవా మరి తేలాల్సిన అవసరం ఉంది. అందుకని ఈరోజు ధర్నా చేస్తున్నారు. కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా వినతిపత్రం ఇచ్చి తమ సమస్యల పరిష్కారం కోసము ఆందోళన చేస్తున్న సందర్భం ఉంది. తక్షణమే ప్రభుత్వము, కలెక్టరు, మిషన్ భగీరథ అధికారులు కూడా స్పందించి న్యాయం చేసి జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.